యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీ గంధమల్ల అశోక్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో మండల సర్వసభ సమావేశం ఎంపీపీ గంధమల్ల అశోక్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో P A C S chairman Mugulugani Mallesh Goud, vice M P P Gajula Lavanya, M P T C R A Prashanth, పట్టణ అధ్యక్షుడు ఎంఏ ఎజాజ్, మండల అధ్యక్షుడు కొండారాజు వెంకటేశ్వరరాజు, సీనియర్ నాయకులు ఆకవరం మోహన్ రావు, నీలం వెంకటస్వామి, congress నాయకులు, మార్కెట్ డైరెక్ట్ మార్కెట్ డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
సో ఆ మోటార్ తీసుకొచ్చి పక్కన వస్తుంది సార్ అది. సార్
మండల పరిస్థితి ఏంది? మండల ఏ ఊరు? గ్రామ పంచాయతీలలో ఖరాబ్ అయిన ప్రతి మోటార్ రిపేర్ చేయడానికి ఆ నాలుగు కోట్ల రూపాయలు వాడుకోవచ్చు. పదిహేను రోజులు అవుతుంది, కనీసం లైట్లు లేవు అక్కడ. ఇప్పుడు మీరు ఇన్ఛార్జ్ అయ్యారా? అంటే మీ దృష్టికి ఉన్నాయా? మీకు ఏమైనా రాసిచ్చిరా అది? అంటే వర్క్ మీరు చేసి మీ ఆధ్వర్యం జరిగిందా? అక్కడ జరిగినటువంటి లైన్ మ్యాన్ కానీ లేకపోతే హెల్పర్ కానీ చెప్తే మీరు రాసుకురా అది.
Last year five lakhs, ఇక్కడ ఫైవ్ ల్యాక్స్ సార్. అవి నేమ్స్ మిస్టేక్ వచ్చాయి, అవి నేమ్ చేంజ్ కోసం చెప్పారు సార్.
గతంలో అయినాయి, ఇప్పుడు అవుతున్నాయా?
అయితే వీళ్ళు కూడా దాన్ని ఏం చేస్తున్నారు అంటే కన్వర్షన్ పోయి మళ్ళీ అమ్ముతున్నారు. ఫామ్ ల్యాండ్ ఇబ్బంది పెడుతున్నారని దాన్ని కన్వర్షన్ చేస్తున్నారు. డీటీపీసీ పోతలేరు. ఇక కన్వర్షన్ డైరెక్ట్ ప్లాట్ మళ్ళీ దాన్ని జగలేక తీసేది.
రెడ్డి గారి నాయకత్వాన తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారంటీల్లో మనం ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకొస్తున్నాం. కానీ మనం లేట్ చేయడం వల్లనో కొంత డిలే చేయడం వల్లనో, సపోజ్ గృహజ్యోతి అనుకోండి, కొంత రైతు బంధు కావచ్చు, ఇంకేమైనా పెన్షన్ వ్యవస్థ కావచ్చు, ఇక్కడ చిన్న చిన్న మిస్టేక్ వల్ల అక్కడ ప్రభుత్వం దృష్టికి పోతలేవు, నేరుగా వాళ్ళకి సంక్షేమ పథకం అందుట్లో కూడా కొంత విఫలమవుతుంది. కాబట్టి అలాంటి గ్యాప్ లేకుండా ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకమైనా నేరుగా లబ్ధిదారులకు పోయే విధంగా మీకు ప్రజలకు యాక్సెస్ ఎక్కువ ఉంటే, అంటే ఎక్కువ సంబంధాలు ఉంటే నేరుగా వెళ్ళిపోతాయి. కాబట్టి ఆ రకంగా ముందుకు పోదామని తెలియజేస్తూ, ఈరోజు లేదైనా ఇంత ఆలస్యమైనా కొన్ని శాఖల మీదనే చర్చించగలిగినాం. మళ్ళీ సమయం ఉంటే స్పెషల్ మీటింగ్ కూడా పెట్టి అన్ని శాఖల మీద రివ్యూ తీసుకొని ఆలేరును అన్ని విధాల అభివృద్ధి చేయడానికి ముందుకు పోతా. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికీ నాలుగు గ్యారెంటీ అమలు చేసినాం.
అన్న చేతి అన్న ప్లీజ్.
ఏ కూర్చున్న కాడికి కాదు, పైకి కూడా తీయాలి.
లేదు నీ దియా కాయాలి మళ్ళీ.
ఓకే.